హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదహారు రోజున రథోత్సవం రాబోతుంది. తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నాయకుడిగా పూజిస్తారు. హిందూ పురాణాల ప్రకారం ఘనపరమైన మాఘమాసంలో శుద్ధపక్షమి నాడు వెయ్యి కిరణాల గల సూర్యుడు జన్మించాడని భావిస్తారు. అందుకే ఆ రోజున భారతీయులందరూ కూడా పండగ చేసుకుంటారు. సూర్య భగవానుడు జన్మించిన రోజున గోవులకు తినిపిస్తే ఏడు జన్మల దరిద్రం పోతుందని, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయని పండితులు చెబుతున్నారు. సప్తమి లోపు లేదా రథసప్తమి రోజు గోవులకు ఏం తినిపించాలి, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మాఘమాసంలో శుద్ధ సప్తమి రథ సప్తమిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో లో దేశంలో శోభయాత్రకు రాజు ఉండేవారు. అతని కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడికి ఎప్పుడు వ్యాధుల బారిన పడుతూ ఉండేవాడు. ఆ రాజు బ్రాహ్మణులను అడిగారు. బ్రాహ్మణులతో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో ఓ వైద్యుడు రథసప్తమి హత్యము వలన జన్మించాడు అని బ్రాహ్మణులు చెప్పారు అని చెప్పారు. అదే రథసప్తమి మీ రథం చేస్తే పాపం నశించి చక్రవర్తి అవుతాడు అని ధర్మరాజుకు కృష్ణ పరమాత్మకు తెలిపాడు. రథసప్తమి రోజున మీకు ఉన్న సమస్యలను బట్టి గోవులకు ప్రత్యేకమైన ఆహారాన్ని తినిపిస్తే మరియు శుభానికి చిహ్నం. గౌరీ యొక్క పాలు, మూత్రం మరియు పేడతో పవిత్రమైనవి దర్శించి పనులు ప్రారంభించడం ఎంతో శుభంగా భావిస్తారు. దీనికి కారణంగా గోవులు మనల్ని పోషిస్తున్నాయి. తినిపిస్తే ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదం సులభంగా దక్ కలుగుతుంది. గోధుమలను నానబెట్టి ఆ గోధుమల్లో బెల్లం కలిపి ఆవుకు తినిపిస్తే మీ జీవితంలో తిరిగే ఉండదు. రొట్టెలు బెల్లం కలిపి తినిపిస్తే వృత్తి వ్యాపారాల్లో చేసే ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి కలుగుతుంది. ఈ బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికి కావాల్సినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందులు తినిపించాలి. సూర్య భగవానుడికి ఉదయం బ్రహ్మదేవుడిగా, మధ్యాహ్నం పరమేశ్వరుడుగా, సాయం సాయంకాలం విష్ణువుగా తెల్లటి ఏడు గుర్రాల రథంపై దర్శనమిచ్చిన సూర్య భగవానుడు. మాఘమాసంలో శుక్ల పక్షమి సప్తమి సూర్యుడు అవతరించిన రోజుగా సూర్య జయంతిగా జరుపుకుంటారు. దాన్ని రథసప్తమి రోజున గోధుమల దీపాన్ని వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు అంటే సూర్యుడికి చాలా ఇష్టం కాబట్టి సూర్య జయంతి రోజు గోధుమల దీపాన్ని పెట్టాలి. గోధుమల దీపం పెట్టాలి. మరియు గోధు గోధుమల దీపం ఎలా పెట్టాలి అంటే స్నానం చేశాక ఒక పీటపై చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ పీట మీద గుప్పెడు గోధుమలు పోసి ఆ గోధుమల మీద రెండు మట్టి ప్రమిదలు పెట్టాలి. పెట్టి పన్నెండు వత్తులు వేసి వెలిగించాలి. పన్నెండు పన్నెండు అంటే దశ ఆదిత్యకు సంకేతం. పన్నెండు రూపాల్లో సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడని పురాణాల్లో చెప్తారు. అందుకే పన్నెండు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. నవ నవగ్రహ నవగ్రహ దోషాలు ఉన్న తొలగిపోతాయి. నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. నది ఉన్నవారు నది ఉన్నవారు ఎవరైనా సరే రథసప్తమి సందర్భంగా ప్రమిదల దీపాన్ని వెలిగించి ఉదయం పూట ఆ దీపాన్ని తల మీద కుటుంబ సభ్యులందరికీ కూడా జాతక దోషాలు తొలగిపోతాయి.
ఉంచుకొని నదిలోకి వెళ్ళి ఆ నదిలో దీపాన్ని విడిచి పెట్టండి.
మీకు ఉన్న సమస్త దరిద్రాలు పోతాయి.
మీ ఇంట్లో కుటుంబ.
కుటుంబంలో ఉన్న నరఘోష నుండి సులభంగా బయటపడచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe to my YouTube channel.